అందరికీ నమస్కారం. ఇవాళ ఏదైతే గృహ నిర్మాణ పథకానికి సంబంధించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గృహ ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు రాయచోటి నియోజకవర్గంలో ఈ కార్యక్రమంలో పాల్గొంటే ఎక్కడికక్కడ శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రతి నియోజకవర్గంలోని ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంవత్సరంన్నర కాలంలో 3 లక్షల ఇళ్ళు నిర్మాణం పూర్తి చేసుకోవడం జరిగిందంటే దాదాపుగా 5,400 కోట్ల రూపాయలు ఖర్చుతో. అదేవిధంగా అనపర్తి నియోజకవర్గానికి వచ్చినప్పుడు 776 ఇళ్ళు 14 కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మాణం పూర్తి చేసుకున్నాం. ఈరోజు బిక్కవోలులో పేరేంటి, గోలి వెంకటరత్నం గారి గృహాన్ని ఈరోజు అధికారులు, ప్రజాప్రతినిధులు అందరితో కలిసి ప్రారంభించుకోవడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని మరింత పకడ్బందీగా తీసుకెళ్ళడం కోసం లబ్ధిదారుల ఎంపికలో కానీ గృహ నిర్మాణంలో కానీ ఒక పారదర్శక విధానాన్ని పాటించడం జరుగుతుంది. అదేవిధంగా లబ్ధిదారులందరికీ విజ్ఞప్తి చేసేది, మీరందరూ ఒక సక్రమమైన విధానంలో ఏదైతే ప్రభుత్వం అందజేస్తున్న కార్యక్రమాలని అందిపుచ్చుకోవాలి. అదేవిధంగా ఎవరైనా గృహ నిర్మాణం చేసుకోవడానికి ఆసక్తి కలిగేవారు కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ PMAY కింద ప్రతి ఒక్కరూ ఈ పథకాన్ని వినియోగించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ గోలి వెంకటరత్నం గారికి వారి కుటుంబ సభ్యులకి మరొక మారు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ ప్రారంభోత్సవం చేసుకుంటామన్న గృహ యజమానులు ఉన్నారో అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.